d7news ప్రేక్షకులకు నమస్కారం. పొత్తు ప్రకటన ఎప్పుడు, పోటీ చేసే నాయకుడు ఎవరు అనే ప్రశ్న ఇప్పుడు దర్శిలో బాహుబలి కట్టప్ప సీన్ కంటే హాట్గా మారింది. ఓవైపు బూచేపల్లి ఎన్నికల సమరంలో దూసుకుపోతుంటే tdp, జనసేన పార్టీలు మాత్రం అభ్యర్థి కోసం వెతుక్కునే పరిస్థితి నెలకొంది.
గెలుపు నాదే అంటూ బూచేపల్లి బల్లగుద్ది చెబుతుంటే ప్రత్యర్థి పార్టీలు మాత్రం క్యాండిడేట్ కోసం వెతకడం ఆశ్చర్యకరంగా మారింది. దర్శికి ఏ నేత వస్తాడు, ఏ పార్టీ నుండి పోటీ చేస్తాడు అనే ప్రశ్నకు సమాధానం దొరకడం లేదు. మాజీలు వస్తారంటూ కొందరు, అధికార పార్టీకి చెందిన వారే ప్రత్యర్థిగా వస్తారంటూ మరికొందరు ఎవరి స్టైల్లో వాళ్ళు చెప్పుకుంటున్నారు. డే అండ్ నైట్ నాన్ స్టాప్గా దర్శిలో ఎన్నికల ప్రచారంతో వైసీపీ హోరెత్తిస్తుంటే తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు మాత్రం మాకు దిక్కెవరు మహాప్రభో అంటూ ఆలోచనలో పడ్డట్లు సమాచారం. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.